ఓం సాయిరామ్. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు బాబావారు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? బిడ్డ, నీ కష్టాలను చూసి నా మనస్సు ద్రవించిపోతోంది నాయనా. అటువంటి సమస్యలు నిన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి. ఒకదాని వెనుక ఒకటి నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. అయినా నీ బాబాని దాని నుంచి బయటికి తీసుకురావడానికి నేను నిర్ణయించుకున్నాను బిడ్డ. కనుక ఈ రోజునే ఈ కష్టాలు అనే ఊబిలో నుండి పైకి లేపి మళ్ళీ కూడా మామూలు మనిషిని నేను అవ్వగలనా తండ్రి అని, ఇలాంటి కష్టాలు నాకు ఎదురవుతాయని నేను కలలో కూడా ఊహించలేదు బాబా అని ఎంతగానో విచారిస్తున్న నీకు ఒక మంచి ధైర్యాన్ని నీ బాబా ఇవ్వబోతున్నాను నాయన. దానికంటే ముందుగా ఇంతకంటే అంత మాత్రమే కాకుండా నీకు ఇంతకు ముందు ఇంతకంటే ముందు ఉన్నట్లు నేను ఉండగలనా, అలాంటి రోజు నాకు వస్తుందా అని నువ్వు ఆనందంగా నేను గడపగలగనా, గడిపే రోజులంటూ ఉన్నాయా అని ఎంతగానో బాధపడుతున్నావు కదా. అలాంటి మామూలు పరిస్థితులు నీ జీవితంలో మళ్ళీ నిన్ను గొప్ప మనిషిగా తీర్చిదిద్దుతాను తండ్రి అని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబా ఏమి చెప్పబోతున్నారు, అసలు సాయినాథుడు ఎందుకు అలా అంటున్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కనుక క్రొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అసలు మనం సాధారణంగా అసలు మన ఎటువంటి సమస్యలు కష్టాలు చుట్టుముడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒకదాని వెనకాల ఒకటి వరుసగా వస్తూనే ఉంటాయి. అటువంటి కష్టాలు అంటే ఎక్కువ తక్కువ అని ప్రతి ఒక్కరి జీవితంలో అలా వస్తూనే ఉంటున్నాయి. అయితే కొంతమంది వాటిని తట్టుకోలేక ఒకలాంటి డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. అది వచ్చిన సమస్య అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కరు చెప్తూ ఉన్నారండి, అసలు నాకు ఈ జీవితము అనేది నాకు విరక్తిగా ఉంటుంది, నాకు ఒక్కొక్కసారి ఈ జీవితాన్ని వదిలిపెట్టేయాలనిపిస్తుంది, ఉండాలనిపించట్లేదు అని కొంతమంది చాలా విరక్తిగా మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. నాకు అసలు ఏ మార్గము కనిపించట్లేదు, నేను అటువంటి ఇబ్బందుల్లో ఉన్నాను అని చెప్పి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి ఒక భక్తుడు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
నిజంగా మనం కూడా ఇలాంటి కష్టాలు ఎవ్వరికి రావకూడదు అని కోరుకుంటాం కదా ఫ్రెండ్స్. మనం కూడా చూడలేము, ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ అనుభవాన్ని చూస్తూ ఉంటే ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది కదా. అటువంటి సమయంలో ఒక మార్గం బాబావారు ఒక విషయంగా చెప్తూ ఉన్నారు. అతను ఒక ఊర్లో ఒక అతను బాబా భక్తుడే ఉంటాడండి. తనకి చక్కగా కొత్తగా మ్యారేజ్ జరిగింది, మంచి ఉద్యోగం, గొప్ప టాలెంట్ ఉన్న వ్యక్తి అనమాట. తను ఎంతో గొప్ప ఉద్యోగం అని చెప్పి అన్నీ మంచిగా చూసి పిల్లనివ్వడానికి ముందుకొచ్చి మంచిగా అట్లా వాళ్ళ మ్యారేజ్ అయితే జరిగింది. అలా సాగిపోతూ ఉన్న టైంలో తనకు జాబు ఒక్కసారే జాబు విషయంలో ఆఫీస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా పక్కన వాళ్ళు ఈర్ష్యపడుతూ ఇతను చాలా ముందుకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఎలాంటి ఇబ్బందిని క్రియేట్ చేస్తూ అందరూ కలిసి కొంత ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇబ్బందులే కాకోకుండా అతనికి ప్రమోషన్స్ కానీ అటువంటి ముందుకు వెళ్ళే మార్గాలు ఏమీ లేకుండా చేస్తారనమాట. అట్లా చేసిన పక్షంలో తను ఒక్కడే అయిపోతాడు. తను ఎంతగానో ఎందుకని నాకు ఇలా, నాకే ఎందుకు జరుగుతుంది ఇలాగా అని చాలా బాధపడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో, అలాంటి కష్ట సమయంలోనే కాకపోయినా సుఖంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు కూడా తను బాబావారితో చెప్పుకుంటూ ఉంటాడనమాట. బాబా నేను మీ వల్లే సంతోషంగా ఉన్నాను అని. అట్లాగా ఇప్పుడు ఇబ్బందుల్లో కూడా అలాగే చెప్పుకుంటూ ఉంటాడనమాట తను. అట్లాగే తన జీవితంలోనే కాదండి, మన జీవితంలో అయినా సరే ఒక్కోసారి కష్టాలు సుఖాలు అనేవి వచ్చిపోతూ ఉంటాయి కదా. అలా వచ్చిపోయే క్రమంలో తనకు ఆ ఉద్యోగం కూడా పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సరే, తను బాబా బిడ్డ కాబట్టి ఓర్పుగా ఇంకా ఎప్పటికైనా బాబా నా జీవితంలో మిరాకిల్ చేయకుండా ఉంటారా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ జాబు పోవడమే మొదటి కష్టం అనుకుంటే అలాగా ఇంకా ఇంకా అని ఎదురు చూస్తున్నాడు. అలా 7 సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. అయితే తను ఇట్లా బాధపడుతూ ఉన్న సందర్భంలో తన భార్య కూడా వైపు నుంచి కూడా కొన్ని ఇబ్బందులు రావడం స్టార్ట్ అవుతాయి. ఏంటి అంటే, ఇన్ని రోజులు నువ్వు మీ ఉద్యోగం చూసి నన్ను ఇంత ఇదిగా మీకు ఇచ్చి కట్టబెట్టారు, మా తల్లిదండ్రులు అడుగుతూ ఉన్నారు, మీ అప్పుడేమో అంత మంచి ఉద్యోగమా, ఇప్పుడేమో ఉద్యోగం లేకపోవడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు అని చెప్పి సంఘర్షణ అనేది భార్యాభర్తల మధ్యన కూడా జరుగుతూ ఉంది. ఆ ఇబ్బందులే కాకుండా మళ్ళీ అసలే తను ఆఫీస్లో ఇబ్బందులు పడుతూ ఉన్నాడు కదా, దాన్ని మళ్ళీ ఇంట్లో కూడా దానివల్ల ఇవి కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇలాగే ఉంటా ఉంది. తనేమో పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది.
మళ్ళీ వాళ్ళ అమ్మకు కూడా అనారోగ్య సమస్యలు స్టార్ట్ అయిపోతాయి. ఆ అనారోగ్య సమస్యల వల్ల తనకి చూపించడానికి కూడా తన దగ్గర మనీకి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఒకలాంటి అసలు ఎంత ఒకదాని వెనకమాల ఒకటి వచ్చేసరికి తను అసలు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. మామూలుగా తన డైలీ రొటీన్ జరగట్లేదు. అలాంటి సమయంలో తనకి ఏం చేయాలో తెలియక మరలా తను అంతకుముందు ఎప్పుడూ వెళ్ళే ఆలయానికి వెళ్ళి బాబావారితో చెప్పుకోవడం జరుగుతుంది. బాబా, నేను అసలు ఇంత ముందులాగా నేను సంతోషంగా గడిపే సమయం అంటూ వస్తుందా నా జీవితంలో, అసలు నేను ముందుకు వెళ్ళగలుగుతానా అనే లాంటి ఒక మూలన కూర్చుని బాబావారితో తనలో తనే ఒక పిచ్చివాళ్ళలాగా మాట్లాడుకుంటూ ఉంటాడు ఫ్రెండ్స్. అలాంటి కష్టాలు అని ఊబి కదండి. ఒకసారి ఆ ఊబిలోకి ఇరుక్కున్నాము అంటే పైకి రావడం అనేది మన వల్ల అయ్యే క్వశ్చన్ కాదు. ఒకదాని వెనకాల ఒకటి ఏదో చిన్నది పెద్దది అయితే మనం ఎలాగోలా ధైర్యం చెప్పుకుని పైకి రాగలుగుతాం. కానీ తనకు వచ్చిన సమస్యలు ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి వచ్చినాయి. తను ఆ ఊబిలో నుంచి బయటికి రాలేక తను సతమతమైపోతున్న సమయంలో బాబావారే మాత్రమే అతనికి హెల్ప్ చేయగలరు. ఆ సమయంలో ఇంకెవ్వరికి సాధ్యం కాదండి. కేవలం బాబావారు మాత్రమే తనకు హెల్ప్ చేయగలుగుతారు. అసలు అట్లాంటి సమయంలో ఏమనిపిస్తుందంటే, అసలు ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి అని చెప్పి, మనం పూర్వజన్మ చేసిన కర్మ ఫలితాలు కావచ్చు, దేనివల్లన్నా అని ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉన్నాము. అనుభవిస్తూ కూడా అతను ఎలా అన్నా ఉండగలిగాడు అంటే అది కేవలం బాబావారి దయేనండి. తన భార్య కోరుకుంటుంది కాబట్టి తన భార్య కోసం కావచ్చు, తన తల్లి అనారోగ్యంగా ఉంది, తన తల్లి కోసమైనా అవ్వచ్చు, లేదంటే తన భార్యకి ప్రెగ్నెంట్ అండి తను. అందుకని బాబావారు ఏం చేశారు అంటే తన జీవితంలో ఇంకా అలాగా డిప్రెషన్లో కూర్చుని ఉన్నప్పుడు బాబా ఒక రూపంలో ఒక వ్యక్తి అక్కడికి వస్తారండి. వచ్చి చెప్తారనమాట, మిమ్మల్ని ఆఫీస్ వాళ్ళు వచ్చి కనిపించమంటున్నారు అని చెప్పి. అంటే చెప్పినా కూడా తను అసలు మైండ్ తనకి సరిగ్గా లేదు కదా. అప్పుడు వాళ్ళు కనిపెట్టి ఒకటికి 2-3 సార్లు అలాగా వాళ్ళు తన్ని కలవడం జరుగుతుంది. ఆఫీస్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుని ఏంటంటే తను గొప్ప టాలెంట్ కదా, ఆ టాలెంట్ తను లేని టైంలో వాళ్ళకి తెలిసి వచ్చింది ఇప్పుడు ఆ ఇబ్బంది ఏంటా అనేది. అందుకని మళ్ళీ తన కోసమే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి బాబా ఆ విధంగా వాళ్ళతో హెల్ప్ చేయించుతున్నారనమాట. మళ్ళీ తనని చికిత్సలు అవన్నీ చేయించారండి కంపెనీ వాళ్ళే, వాళ్ళ ఆఫీస్ వాళ్ళే మళ్ళీ తనకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అవన్నీ చేయించడం అదంతా జరిగింది. తర్వాత తనని మామూలు మనిషిని చేసి తనకి మళ్ళీ మంచి ప్రమోషన్ ఇచ్చి తనని మంచిగా చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. తననే నమ్ముకున్న సాయినాథుడు తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఎటువంటి ఈ కర్మలు అనుభవిస్తున్నా కూడా వాటిని పోరాడాలనే చూస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మనని తొక్కేయాలి, కిందకి నొక్కేయాలని ఏమాత్రం చూడరండి. ఎప్పుడూ కూడా బాబావారు ఆ సమస్యల రూపంలో తన ప్రాణాలు పోవలసిన వాటిని కూడా ఇలాగా పక్కకి నెట్టేసేసి తన్ని ప్రాణాలను నిలబెట్టారు. తల్లి ఎన్నో ఆశలు బిడ్డ మీద పెట్టుకుంది కదా, ఆ బిడ్డ కూడా పుట్టబోయే బిడ్డ కూడా ఈ తండ్రి అవసరం ఉంది కదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయిని కూడా జీవితంలోనూ పుట్టబోయే బిడ్డ పుట్టే సమయానికి బాబావారు ఇతన్ని ఆ ఊబిలో నుంచి తీసుకురావడము, మంచి భవిష్యత్తుని అతనికి ప్రసాదించడం కూడా జరిగింది ఫ్రెండ్స్. కానీ అటువంటి పరిస్థితుల్లో మనలోంటి వాళ్ళు చూస్తే ఏమనుకుంటాం ఫ్రెండ్స్, ఇతను మామూలు మనిషి అవ్వడం సాధ్యమేనా, అసలు ఇవన్నీ ఎట్లాగూ అని అనుకుంటాం. కానీ భగవంతుడిని కనుక మనం నమ్ముకుంటే కనుక సాయినాథుడు మన ఎలాంటి సమస్య నుంచి అయినా సరే బాబావారిని మనం నమ్ముకుంటే కనుక మనం బయటపడగలుగుతాము అని అందరూ అంటూ ఉంటారు. మన అనుభవాలు కూడా ఎన్నో మనం చూస్తూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. కనుకనే ఎప్పుడైనా సరే చివరి క్షణాల వరకు కూడా అవకాశం అనేది మనకు ఉంటుంది ఫ్రెండ్స్. కనుక ఎలాంటి సందేహాలకు తావివ్వకుండా, నిరాశ పడకోకుండా మనం సాయినాథుని మీద ఆధారపడితే బాబావారే మనను అటువంటి కష్టాల నుంచి బయటపడేస్తారు. అది అక్షరాల నిజమండి. ఖచ్చితంగా బాబావారు మనకు ఎప్పుడు అటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. మనం బాబావారు ఏం చెప్తూ ఉన్నారో తెలుసుకుంటూ మనం బాబావారి బాటలో నడుద్దాం. బాబావారు ఇలా ఈరోజు సందేశం ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చింది అని అనుకుంటూ ఉన్నాను. మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందు ఉంటాను. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.